హలో సార్ హాయ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అన్నా నేను చూస్తానని చెప్పి అసలు అనుకోండి అనుకోలేదన్నా అసలు బాగుండే ధైర్యంగా ఉంద ఏం ప్రాబ్లం లేదు ప్రాబ్లం కూడా ట్రీట్మెంట్ తీసుకుని కొందరు బయటపడుతుందా ఖచ్చితంగా వస్తుంది ఉంటాను నా ధైర్యంగా నేను దేవుడికి వస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ నమ్ముతూ ఉంటే

ಮಾ ಅಬ್ಬಾಯಿ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಇದು ಮೇಮ್ ಪ್ರಾರ್ಥಿಸ್ತಾ ಬಾಡಿಗೆ ধৰ নহ্ নিয়ে ঠিক মানে